ఈ రోజు వీడియోలో చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే రెండు కేజీల చికెన్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెండు కేజీల చికెన్ పచ్చడి కోసం నేను ఇక్కడ రెండు కేజీల చికెన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ చిన్నవి కాదురే, ఓ మోస్తరు చిన్నవి అనమాట. ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసిన ఈ చికెన్ని శుభ్రంగా కడిగి ఇదిగోండి చిల్లులుగా గిన్నెలో వేసాను అనమాట. నీళ్ళన్నీ చక్కగా పోవాలి, అసలు నీళ్ళు అనేది ఉండకూడదు. మినిమం ఒక పావు గంట అయినా చక్కగా డ్రై అవ్వాలి. ఇలా చికెన్ పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. నీళ్ళు అనేది ఒక చుక్క కూడా ఉంటే పచ్చడి నిల్వ ఉండదు. అందుకని నేను ఎలా కడుగుతున్నానో చూపిస్తున్నాను. ఫస్ట్ ఆల్రెడీ కడిగానని చెప్పాను కదా, మళ్ళీ కడుగుతున్నావు ఏంటంటారేమో. ఇది అంతకుముందు క్లిప్పింగే కానీ ఇప్పుడు యాడ్ చేశాను అనమాట. ముందు చికెన్ని శుభ్రంగా కడిగేయాలి. రెండు కేజీల చికెన్ అన్నాను కదండి. చికెన్ ఎలా ఉండాలి అంటే మరీ లేత ఉండకూడదు, మరీ ముదురు ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇలా కడిగేసి చిల్లుల గిన్నెలో వేసేస్తే నీళ్ళన్నీ చక్కగా పోతాయి. పోయిన తర్వాత ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ ఒక నిమిషం ఆరబెట్టుకోవాలి చికెన్ని. అప్పుడే చికెన్ అనేది చికెన్ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేనైతే పావుగంట తర్వాత అంటే కడిగేసి శుభ్రంగా చిల్లుల గిన్నెలో వేసి పావుగంట తర్వాత చికెన్ ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఏం కలుపుకోవాలి, చికెన్ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా టేస్ట్గా ఉండాలన్నా ఏం కలుపుకోవాలి తెలీదా? ఉప్పు పసుపు కలుపుకుంటే చాలు. చూసారు కదా, డ్రైగా ఉంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ముందుగా ఒక గిన్నెలోకి ఇలా వేసేస్తున్నాను. ఒక జల్మస్లేర్ వెడల్పాటి గిన్నె తీసుకొని ఇలా వేసేసి ఇందులో ఉప్పు ఎంత వేస్తున్నాను అంటే ముందు ప్రస్తుతానికి మనం మరీ ఎక్కువ వేసుకోకూడదు. ముందు పసుపు వేసేస్తున్నానండి ఒక పావు చెంచా. ఉప్పు అనేది ఎంత వేసుకోవాలి అంటే మనం పచ్చడి మొత్తం ఎంత ఉప్పు వాడతామో అందులో పావు వంతు వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు చెంచాల దాకా ఉప్పు అయితే వేసేసాను. వేసేసి బాగా కలిపేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా ఉప్పు పసుపు మాత్రమే వేసి బాగా కలిపేసి ఈ చికెన్ని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోండి చాలు. తర్వాత ఈ చికెన్ పచ్చడికి మసాలా అనేది ప్రిపేర్ చేద్దాం రండి. ఈ చికెన్ పచ్చడి మరీ స్పైసీగా ఉంటే అంత బాగోదండి. మనం ఆవకాయ పచ్చడి ఎలా పట్టుకుంటామో సేమ్ దాంట్లో వేసే స్పైసెస్లో చాలా దగ్గరగా ఉండాలన్నమాట. ఇందులో నేను ఒక గుప్పెడు ధనియాలు, అంటే చెంచాల లెక్కన తీసుకుంటే నాలుగు చెంచాల ధనియాలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇవి మరీ బాగా వేగిపోవాల్సిన పనేం లేదు, దోరగా ఫ్రై అయితే చాలు. ఆ తర్వాత మెంతులు ఒక చెంచా అయితే చాలు. మెంతులు లైట్గా వేగినాయి అని తెలియాలంటే మంచి వాసన అయితే వస్తుందండి అందులోంచి. ఆ తర్వాత కొన్ని మిరియాలు, ఎక్కువ అవసరం లేదు, మిరియాలు ఘాటుగా ఉంటాయి కాబట్టి మనకి పచ్చడి ఫ్లేవర్ రావాలి అంటే మిరియాలు తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత ఆ తర్వాత దాల్చిన చెక్క, ఇదిగోండి ఈ మాత్రం ఉంటే చాలు. రెండు కేజీలకి చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ రెండు కేజీలకి ఇదిగోండి ఇంత. ఇందాక మరీ నాకు కొద్దిగా అనిపించింది, కొద్దిగా వేసాను అనమాట. దాల్చిన చెక్కలో కొన్ని ఘాటైనవి ఉంటే చెక్కలు ఉంటాయి, కొన్ని ఘాటు లేని చెక్కలు ఉంటాయి. పల్చగా ఉన్న చెక్క ఘాటు ఎక్కువగా ఉంటుంది, మందంగా ఉన్న చెక్క ఘాటు తక్కువగా ఉంటుంది. ఇది పల్చగా ఉంది కాబట్టి కొద్దిగా వేసాను. ఆ తర్వాత ఆ తర్వాత ఇదిగోండి లవంగాలు ఒక పది దాకా, అంటే కేజీకి ఐదు అయితే సరిపోతాయి. ఇక్కడ రెండు కేజీలు కాబట్టి పది దాకా తీసుకున్నాను అనమాట. ఈ మాత్రం ఉంటే చాలు. స్పైసెస్ ఎక్కువ ఉన్నా కూడా ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మనకి ఆవకాయ ఫ్లేవర్ రావాలి అంటే ఆవకాయని మనం ఎలా అయితే పట్టుకుంటామో సేమ్ అదే విధంగా పట్టండి. మనకి మసాలా కూడా అలాగే ఉండాలన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తర్వాత ఇక్కడ లవంగాలు కూడా వేసేసాము. ఆ తర్వాత ఆ తర్వాత వేసుకోవాల్సింది జీలకర్ర. జీలకర్ర వచ్చేసి రెండు చెంచాల దాకా వేస్తున్నానండి. ఇదిగోండి జీలకర్ర ఒక టూ స్పూన్స్ దాకా వేసుకోవాలి. వేసుకుంటే జీలకర్ర ఖచ్చితంగా ఉండాలి ఫ్లేవర్ కోసం. చికెన్ పచ్చడికి చాలా బాగుంటుంది జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత అది కూడా కొద్దిగా చిట్టట్లా చిటచిటలాడుతుంది కదా. చివరిగా ఆవాలు. ఆవాలు వచ్చేసి ఎన్ని చెంచాలు వేసుకుంటున్నాము అంటే ఒక మూడు చెంచాల ఆవాలు అయితే వేసుకోండి. ఆవాలు కూడా వేసేసాము. చూసారు కదా, ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోకి చివరిగా చివరిగా యాలకులు. యాలకులు వచ్చేసి ఎన్నో ఏకర్లేదు, ఇదిగోండి కరెక్ట్గా పెద్ద పెద్దవి ఒక నాలుగు దాకా వేసాను అనమాట. నాలుగైతే చాలు.
ఫ్లేవర్ అనేది మనకి పచ్చడి ఫ్లేవర్ రావాలంటే స్పైసెస్ అనేది చాలా తక్కువ ఉండాలండి. చికెన్ పచ్చడి మా చికెన్ పచ్చడి కాబట్టి స్పైసెస్ వేస్తాము, ఆ క్వాంటిటీ ఉండాలి. కానీ ఎక్కువ క్వాంటిటీ ఉందనుకోండి మీకు ఆవకాయ పచ్చడి అంటే చికెన్ ఆవకాయ పచ్చడి టేస్ట్ అయితే రాదు. మనకి మామూలుగా చికెన్ ఫ్రైనో చికెన్ కర్రీనో అలా అన్నట్టు ఉంటుంది అనమాట. మనకి పచ్చడి ఫ్లేవర్ రావాలి అంటే మసాలాలు అంటే బాగా ఘాటైనవి అంటే ఏంటి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇలాంటివి తగ్గించుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు ఈ మామూలుగా యాస్టీస్ ఎలా వేసుకోవాలో అలా వేసుకుంటే చాలు. ఇప్పుడు దీన్ని నేను మెత్తగా పౌడర్ అయితే చేసేస్తున్నాను. ఆ తర్వాత చిన్నుల్లిపాయలు, అల్లం అవి ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలి అంటే అల్లం అనేది కొద్దిగా తక్కువ ఉంటేనే బాగుంటుంది, చిన్నుల్లిపాయల క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలి. అంటే ఇక్కడ నేను రెండు కేజీలు తీసుకుంటున్నానని చెప్పాను కదా, చిన్నుల్లిపాయలు వచ్చేసి కరెక్ట్గా నేను ఒక డెబ్బై ఐదు గ్రాముల దాకా చిన్నుల్లిపాయల్ని ఇలా పొట్టు వలిచి పెట్టుకున్నాను. అల్లం వచ్చేసి యాభై గ్రాముల దాకా మాత్రమే తీసుకున్నాను. అల్లం ఫ్లేవర్ తక్కువ ఉండాలి, చిన్నుల్లిపాయల ఫ్లేవర్ ఎక్కువ ఉండాలన్నమాట. అల్లం చూసారు కదా యాభై గ్రాములు, చిన్నుల్లిపాయలు మాత్రం డెబ్బై ఐదు గ్రాముల దాకా తీసుకొని ఇలా రోట్లో వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రెడీ చేసుకొని చేస్తేనే చికెన్ పచ్చడి బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మెత్తగా నూరేసుకున్నానండి. నూరేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి రెడీగా పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత ఫ్రెష్గా మంచి గుమగుమలాడిపోతుంది అనమాట. తర్వాత మనం చికెన్ని ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ దబరాన్ని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టాను. ఎంతసేపు ఉడకపెట్టుకోవాలి చికెన్ అంటే డైరెక్ట్గా కొంతమంది నూనెలో వేసి వేయించేసి చికెన్ పచ్చడి అయితే చేస్తారండి. అలా చేశారు అంటే మీకు అసలు ముక్క వారం రోజులకే పాడైపోతుంది. ఇలా మీరు ఫస్ట్ చికెన్ని చికెన్లోంచి వచ్చే వాటర్తోనే ఉడకనిచ్చిన తర్వాత ఆ తర్వాత వేయించుకున్నారు అంటే చికెన్ పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి పొయ్యి మీద పెట్టిన ఒక రెండు మూడు నిమిషాలకి ఇలా మనకి చికెన్లోంచి చూసారు కదా ఎంత వాటర్ అయితే వచ్చిందో. ఈ వచ్చిన వాటర్ అంతా ఇందులోనే చికెన్ అనేది బాగా ఉడకాలి. మనకి చికెన్ ఎక్కువ ఉందనుకోండి, ఇందులో వచ్చిన వాటర్తో ఉడికితే చికెన్ పప్పు పప్పు అయిపోతుంది. కాబట్టి ఎక్కువ క్వాంటిటీ చికెన్ అయితే మనకి ఈ వాటర్ సగం అయ్యేంత వరకు మాత్రమే ఉడకపెడతారు చికెన్ పచ్చడికి. ఇక్కడ తక్కువ క్వాంటిటీ అంటే టూ కేజీసే కాబట్టి మొత్తం ఎగిరిపోయేంత వరకు నేనైతే ఈ చికెన్ని చక్కగా ఉడకబెడుతున్నాను. చూసారు కదా లోపల నుంచి నేను అసలు ఒక్క చుక్క నీళ్లు కూడా వేయకుండానే అలాగే ఆయిల్ కూడా వేయకుండానే చికెన్లోంచి ఇంత వాటర్ అనేది బయటకు వచ్చిందనమాట. అలాగే ఆయిలీ ఆయిలీగా ఉంది చూసారు కదా, ఇలా ఆయిలీ ఆయిలీగా వచ్చిన చికెన్ చాలా టేస్ట్ ఉంటుంది.
లేదు చికెన్లోంచి వాటరు మరీ పల్చగా నీళ్ళలా అనిపిస్తే టేస్ట్ అనేది ఉండదండి. కాబట్టి చికెన్ని కొనుక్కునేటప్పుడు చూసుకొని కొనుక్కోవాలన్నమాట. చూసారు కదా, ఇందులో వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది ఎగిరిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద నుంచి దించేసుకుందాము. ఇదిగోండి ఒకసారి ముక్క పట్టుకొని చూపిస్తా, కాలిపోతుంది నాకు పట్టుకోవాలంటే. ఇదిగోండి ఇట్లా కరెక్ట్గా మనకి ఉడికింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చికెన్ చూసారు కదా, ఇలా బ్రేక్ అవ్వాలి. ఇలా బ్రేక్ అయిందంటే చికెన్ మనకి ఇక్కడ ఎంత శాతం ఫ్రై అంటే ఉడికిపోయింది అంటే డెబ్బై ఐదు శాతం చికెన్ అనేది చక్కగా ఉడికింది. మనం మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఆయిల్లో వేయించుతాం కదా, అప్పుడు కుక్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను పొయ్యి మీద బాండీ పెట్టి అందులో ఆయిల్ అయితే వేస్తున్నాను. నేనైతే ఇక్కడ శనగ నూనె అయితే వేస్తున్నానండి. మీరు నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. అంతేగాని పామ్ ఆయిల్తో కానీ మామూలు సన్ఫ్లవర్ ఆయిల్తో కానీ చేశారంటే పచ్చడి అనేది టేస్ట్ ఉండదు, ఎక్కువ రోజులు నిలువ ఉండదు. ఇప్పుడు నేనైతే ఇలా ఫ్రై చేస్తాను. రెండు కేజీల పచ్చడికి నాకు నూనె ఎంత పట్టింది అని మీ డౌట్ కదా, ముప్పావు కేజీ దాకా పడుతుందండి. నూనె ఖచ్చితంగా ముప్పావు కేజీ వేసుకోవాలి. చాలామంది అర కేజీ వేస్తారు, అప్పుడు పచ్చడి నిల్వ ఉండదండి. ఖచ్చితంగా ముప్పావు కేజీ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో వేసేసాం కదా, ఇప్పుడు ఈ ముక్కలు ఎంతవరకు ఫ్రై అవ్వాలి అనేది కూడా మనకి చికెన్ పచ్చడి టేస్ట్ మీద ఎక్కువ నిల్వ మీద ఉండటానికి ఆధారపడుతుంది. అంటే ఎంతసేపు ఫ్రై అవ్వాలి అంటే ఇక్కడ నేను రెండు కేజీల చికెన్ని రెండు భాగాలుగా చేసుకొని ఒక కేజీ కేజీ ఇలా వేయించుతున్నాను. నాకైతే ఇలా వేయించుకోవడానికి పదిహేను నిమిషాల పాటు పట్టిందండి. మంటని మీడియం ఫ్లేమ్లో, అంటే మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదిగోండి ముక్క ఎర్రబడేంత వరకు, ముక్క గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అంతకు మించి వేగిందనుకోండి ముక్క నల్లగా అయిపోతుంది, లబ్బర్లా సాగుతుంది. మినిమం ఇలా వేగితే సరిపోతుంది అనమాట. తర్వాత తర్వాత నేను ఈ ముక్కలన్నీ తీసేసి వే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత మిగతా ముక్కల్ని కూడా వేయించుకుంటాను. చికెన్ని ఇలా చక్కగా ఫ్రై చేసుకుంటేనే చికెన్ అనేది మనకి ముక్క ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. ఎక్కువ వేపు ఎక్కువ అయిందనుకోండి లబ్బర్లా సాగుతుంది, తక్కువ అయిందనుకోండి నిల్వ ఉండదు, అలాగే పచ్చడి కూడా నీచు వాసన అనేది వస్తుందనమాట. కాబట్టి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక వాయి అయితే తీసేసాను కదా, మిగిలిన ఆ చికెన్ ముక్కల్ని కూడా ఇందులో వేసేసి మళ్ళీ ఫ్రై చేస్తాం.
వీటిని కూడా ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు నేను వేపుకున్నట్టుగా వేపుకున్న ముక్కలన్నీ ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను.
అందుకే పొయ్యి మీద పెట్టాను నేను.
తర్వాత ఈ కాగే కాగే నూనెలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఫ్రెష్గా దంచాను కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా ఇదిగోండి ఈ చెంచాతో ఇక్కడ మనం రెండు కేజీలు చికెన్ తీసుకున్నానని చెప్పాను కదా, కరెక్ట్గా కేజీకి రెండు చెంచాలు, అంటే పెద్ద చెంచాతో రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ కేజీకి. అంటే ఇక్కడ మనం రెండు కేజీల చికెన్ తీసుకున్నాం కాబట్టి నాలుగు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి.
లేదా అయిపోయిందేమో. పద్మ, సాల్ట్ ప్యాకెట్ తెచ్చావా? ఉప్పు ప్యాకెట్ తెచ్చావా?
ఆ తర్వాత ఏమేం వేయాలో తర్వాత చెప్తాను.
నేను సాల్ట్.
ముందు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగనివ్వండి. ఆ తర్వాత మసాలా పౌడర్ దంచి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ ఒక కరెక్ట్గా రెండు కేజీలకి ఒక ఐదు చెంచాల మసాలా పౌడర్ని వేస్తున్నానండి. ఐదు చెంచాలు అయితే చాలు. కరెక్ట్గా ఐదు చెంచాలు వేసాను. ఆ తర్వాత ఈ మసాలా పౌడర్ని కూడా మరొకసారి ఇలా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను మంట అయితే తీసేస్తున్నాను. అసలు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ కాగే కాగే నూనెలో ఈ మసాలాలు వేస్తే సరిపోతుంది. ఇది పుల్లలపై కదా, పుల్లలు మొత్తం తీసేసి కేవలం సెగ మాత్రమే ఉంచుతున్నాను. కారం ఎంత వేసుకోవాలి అంటే మన టేస్ట్కి సరిపడా. కొంతమంది కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే పెద్ద చెంచాతో కరెక్ట్గా ఒక ఎనిమిది చెంచాల కారం అయితే వేసుకోవచ్చు. లేదు కారం తక్కువ తినేవాళ్ళైతే ఆరు చెంచాలు వేసుకోవాలి. ఉప్పు వచ్చేసి మనం స్టార్టింగ్ రెండు చెంచాలు వేసేసాం కాబట్టి ఇక్కడ నేను ఒక రెండు చెంచాలు వేస్తున్నాను. అంటే టోటల్ మొత్తం నాలుగు చెంచాలు. మీకు ఎక్కువ తక్కువలు కావాలంటే చేసుకోవచ్చు అనమాట. ఉప్పు కారం అన్నీ వేసేసాము ఇందులో. మసాలాలు అన్నీ పడిపోయినాయి చక్కగా, అవి చక్కగా వేగిపోయినాయి కూడా. తర్వాత మనం వేయించి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసి బాగా కలపాలండి. పొయ్యి కింద మంట అయితే మొత్తం తీసేసేయాలి. తీసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ చికెన్ పచ్చడిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఇప్పుడు నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలండి. అది పిండాలి అంటే ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే పిండాలి. వేడి మీద పిండాము అంటే చేదు వచ్చేస్తుంది పచ్చడి. నేను ఇక్కడ పూర్తిగా చల్లారేంత వరకు ఆగిన తర్వాత ఎన్ని నిమ్మకాయలు తీసుకున్నానంటే ఇక్కడ నేను ఆరు పెద్ద పెద్ద నిమ్మకాయలు తీసుకున్నాను. అవే చిన్నవి అయితే రసం తక్కువగా ఉంటే ఎనిమిది తీసుకోవాలి. ఇది రసం ఎక్కువ ఉంది, పెద్ద పెద్దవి కాబట్టి ఆరు సరిపోతాయి అనమాట రెండు కేజీలకి. తర్వాత ఈ నిమ్మకాయ రసాన్ని కూడా పూర్తిగా చల్లారిన చికెన్ పచ్చడిలో వేసి బాగా కలిపేసి ఇలా ఒక ప్లాస్టిక్ దాంట్లో పెడుతున్నానండి. లేదా గాజు దాంట్లో, జాడీ దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా చేసిన పచ్చడి ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి ఆరు నెలలు బాగుంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయితే మూడు నెలలు బాగుంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.